మీరు నది దాటి స్వాధీనపరుచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశవర్ష జలము త్రాగును. అది నీ దేవుడైన ప్రభువు లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన ప్రభు కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంత వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. ప్రియ స్నేహితులారా, ఈవేళ మనము అయోమయపు ఒడ్డున నిలవబడి ఉన్నాం. మన ఎదుట నూతన సంవత్సరం నిలిచి ఉంది. దానిని మనం స్వతంత్రించుకొనబోచున్నాం. ముందేమున్నదో ఎవరు చెప్పగలరు? నూతన అనుభవములు, నూతన మార్పులు, నూతన అవసరతలు మన ఎదుట ఉన్నాయి. అవి ఎలాంటివో అయినను మన పరలోకపు తండ్రి సంతోషకరమైన సందేశం ఇస్తున్నాడు. అది మనకు ఆదరణగా ఉండగలదు. అది నీ దేవుడైన ప్రభువు లక్ష్యపెట్టినది. ఆయన కన్నులు సంవత్సరాంతం వరకు దాని మీద ఉండును. మన సరఫరా మన ప్రభు యొద్ద నుండియే రావాలి. ఇక్కడ తరగని జలయూటలున్నవి, ఎడతెగని యూటల ప్రవాహములు ఇక్కడే ఉన్నాయి. ఆసక్తి గలవానికి పరలోకపు తండ్రి వాగ్దానాలు దొరుకును. ఆయనే మనం పొందు కృపలకు ఆధారభూతుడై ఉన్న ఎడల అవి ఎన్నటికీ నిలిచిపోవు. ఎండగాని వర్షలేమి గాని ఆ నదిని అడ్డగింపలేవు. దాని ప్రవాహములు దేవుని పట్టణమును ఆనందపరచును. ఆ దేశము కొండలు లోయలు గల దేశం. అది పూర్తిగా లోయ కూడా కాదు. మన జీవితమంతయు నున్నగానే ఉండిన ఎడల అది విసుగుగానే ఉండును. మనకు ఎత్తు పల్లములుండాలి. కొండలు వర్షమును పోగు చేసి వందల కొలది లోయలు ఫలించుటకు నీటిని సరఫరా చేయును. అలాగే మన బ్రతుకులోనూ జరుగును. కొండ వంటి కష్టమే మనలను కృపాసింహాసనమునకు త్రోసి ఆశీర్వాద వర్షమును క్రిందికి తెప్పించును. కొన్నిసార్లు ఆశ్చర్యపడుచు సనుగుచూ నుండిన మన అమిత శీతల కొండలే కుంభవర్షమును కుమ్మరించుటకు కారణములని గ్రహిస్తాం. ఆ కొండల దేశంలో ఇంత హాయిగా బ్రతుకవలసిన వారు ఎంతమంది అరణ్యములోనే ఇసుక తిప్పల కింద పాతిపెట్టబడిరో. కొండ మీదికి కరుకుగాను కఠినముగాను కష్టంగాను ఎత్తుగాను ఉండిన కొండపైకి ఎక్కలేని జీవితములు ఎన్ని ఇదివరకే మాయమైపోయినాయో.
నష్టం, విచారము, శ్రమ చేయగల పనిని గురించి వివరించి చెప్పలేం. నమ్మిక మాత్రం ఉండినా చాలు. ఈ దినమే మన తండ్రి వచ్చి మన చేతిని పట్టుకొని మనల్ని నడిపించును. అప్పుడే సంవత్సరం మంచిదియు ఆశీర్వాదకరంగా కాగలదు. మనం ఎరుగని మార్గములో ఆయన నడిపిస్తాడు. మన అడుగులు నెమ్మదిగా పడినను పైకి తోడుకుని పోవచుండును. మేఘములు, చీకటి మన మార్గం కప్పినా ఆయన మనల్ని నడిపించూనే ఉంటాడు. చీకటి పోయిన పిమ్మట ఆయనే నడిపించినని అప్పుడు గుర్తిస్తాం. నష్ట కష్టములలో సహితము ఆయన చిత్తం నెరవేరినని ఇప్పుడు గ్రహించగలం. ఎన్ఎల్ జిన్ జెండార్ఫర్.